శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తిలోని జిల్లా పోలీస్ కార్యాలయం సరికొత్త హంగులను సంతరించుకుంది. నూతనంగా ఏర్పడిన జిల్లాలో పెరుగుతున్న నేరాలు, దాడులు, మోసాలను అరికట్టేందుకు జిల్లా ఎస్పీ వి రత్న ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఇందులో భాగంగా అత్యాధునిక టెక్నాలజీతో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్తో పాటు వీడియో కాన్ఫరెన్స్ హాల్, డయల్ 100, 112 విభాగాలను ఆమె లాంఛనంగా ప్రారంభించారు. ఇకపై జిల్లాలో జరిగే నేరాలను ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ప్రత్యక్షంగా పర్యవేక్షించనున్నారు. ప్రారంభోత్సవం అనంతరం ఎస్పీ కంట్రోల్ రూమ్లోని కంప్యూటర్లను, వాటి పనితీరును సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. డయల్ 100, 112 ద్వారా వచ్చే ఫిర్యాదులను ఏ విధంగా పరిష్కరిస్తారో ఆరా తీస్తారు. జిల్లా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా తక్షణమే స్పందించి సమస్యలను అరికట్టాలని సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కేవలం జిల్లా కేంద్రానికే పరిమితం కాకుండా నేరాల తీవ్రత ఎక్కువగా ఉండే హిందూపురం, మడకశిర, కదిరి నియోజకవర్గాల్లో సబ్ కంట్రోలర్ రూమ్లను కూడా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు. డ్రోన్, సీసీ కెమెరాల ద్వారా చిత్రీకరించిన వీడియోలను నేరుగా జిల్లా కేంద్రం నుంచే విశ్లేషిస్తామన్నారు. త్వరలోనే పెనుగొండ, ధర్మవరం ప్రాంతాల్లో కూడా సబ్ కంట్రోల్ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు.
కూర్చోండి, ప్లీజ్.
రండి సార్, రండి.
కూర్చోండి.
రండి సార్.
Okay, thank you.
మన పోలీస్ స్టేషన్
ఇది మనకి గవర్నమెంట్ నుంచి వచ్చింది 8 lakhs.
ఉన్నారు, చాలా మెంబర్స్ ఉన్నారు.
అవి ఇక్కడ కూడా కనెక్ట్ అయిపోతే మనకు బాబా ఉత్సవాలు ముందున్నాయి కాబట్టి ఆ దృష్ట్యా కూడా కొంచెం దీన్ని స్పీడప్ చేస్తాం, so that we can review everything from here, total district. And dial 100, 112 కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. ఇప్పుడు డయల్ 100 మన జిల్లాలో నుంచే మనం అటెండ్ అవ్వడానికి అవకాశం. అంటే 112 అవుతుంది. 112 ఎక్కడ పెట్టారు? పైన
రెండు ఒకటే.
రెండు ఒకటే.
రెండు సేమ్.
సో ఇంకా కొంచెం స్ట్రెంథన్ చేయాలి మెన్ని, వాళ్ళని కూడా స్ట్రెంథన్ చేసి ఫ్యూచర్లో డైల్ 100, 112
రేపు జిల్లాలో ఉండే అన్ని ప్రాంతాల నుంచి మనం ఏదైనా సంఘటన జరిగితే ఇక్కడ.
కోసం గవర్నమెంట్ పెట్టున్నాం. అది కనుక వస్తే matrix cameras, private cameras and all other cameras we can review from here. ఇక్కడ హెడ్ క్వార్టర్ కెమెరాస్ ఇవి, కానీ ఫ్యూచర్లో మనం మొత్తం జిల్లా అంతా కూడా ఇక్కడ నుంచి రివ్యూ చేయడానికి అవకాశం ఉంది. ఇంకా ఫైబర్ నెట్ కనెక్షన్ ఒకటి వస్తే మ్యాట్రిక్స్ కూడా కనెక్ట్ అవుతుంది. And private camera so far 2700 cameras వరకు మనం పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసాం ఇప్పటికి జిల్లాలో. ఇంకా కూడా పెద్ద ఎత్తున మనం సీసీ కెమెరాలు పెట్టబోతున్నారు.
అయితే సర్వీస్ ప్రొవైడ్ లేదు, పోయి ఇక్కడ పోయి
Resolved issue
ఏం జరిగిందని ఇక్కడ టైప్ చేసి ఇక్కడ క్లోజ్ చేస్తాం.
as soon as possible కొంచెం ఫాస్ట్ కావడానికి. సో ఇది అప్పుడే కదా ఆ ఏరియాని బట్టి ఆ ట్యాబ్కి ఇస్తే బాగుంటుంది.
అవును.
సుదర్శన్ రెడ్డి, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో టెక్నాలజీ డెవలప్ చేసే విషయంలో సత్యసాయి జిల్లాకు సంబంధించి కమాండ్ కంట్రోల్ మరియు బోర్డ్ రూమ్ ఏర్పాటు చేయడానికి ట్రంప్ షూలే ఆమ్యునేషన్ ఫ్యాక్టరీ సీకేపల్లి వారు ముందుకు రావడంతో వారి యొక్క రిక్వెస్ట్ను ప్లస్ వారి యొక్క ప్రతిపాదన, మా యొక్క రిక్వెస్ట్ రెండు కూడా డీజీ గారి పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్కి పంపడం జరిగింది. గవర్నమెంట్ నుంచి ఆమోదం లభించింది ఎస్టర్డే. దాని ప్రకారం ఈరోజు బోర్డ్ రూమ్ని మరియు కమాండ్ కంట్రోల్ ఎస్టాబ్లిష్, కమాండ్ కంట్రోల్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సత్యసాయి జిల్లా న్యూగా ఏర్పడినటువంటి జిల్లా. ఇక్కడ టెక్నాలజీ పరంగా చాలా వసతులు ఇంకా ఏర్పాటు చేసినటువంటి అవసరం ఉంది. అప్కమింగ్ బాబా సెంటినరీ సెలబ్రేషన్స్ దృష్ట్యా కూడా కమాండ్ కంట్రోల్ అనేది చాలా అవసరంగా ఉంది. అలాగే జిల్లాకు సంబంధించి మొత్తం 345 వరకు మ్యాట్రిక్స్ కెమెరాస్, ఇంకా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన 2700 కెమెరాస్, కదిరి, హిందూపూర్, మడకశిర ఈ మూడు ప్లేసుల్లో సబ్ కంట్రోల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా పెనుగొండ, ధర్మవరం, పుట్టపర్తిలో కూడా త్వరలో ఏర్పాటు చేయబోతున్నారు. ఈ sub controls and drone cameras visuals, body worn cameras ఇట్లాంటివన్నీ కూడా కమాండ్ కంట్రోల్ నుంచి చూడడానికి, దాని ద్వారా పర్యవేక్షించడానికి, అలాగే నేరాలు జరిగినప్పుడు సమాచారం సేకరించడానికి, నేరాలను ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా కూడా ఈ టెక్నాలజికల్ ఇన్నోవేషన్ అనేది చాలా అవసరం. ఈ స్టార్ట్ చేయడం అనేది న్యూగా ఏర్పడినటువంటి జిల్లాలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి మొట్టమొదటి ఎస్టాబ్లిష్మెంట్ ఇది. దీనికోసమే hot spots of the foreigners identify చేశారు.
ఎట్లా మేడం చాలా? Okay madam.
త్వరలో కార్డినెంట్ సర్చ్ ఉంది.
Okay madam.
Before బాబానే cordon and search hot spots of the foreigners app కూడా తేబోతున్నాను, చెప్పాను కదా.
అవును మేడం. అవును.
ఆ యాప్లో ఎవరు ఎప్పుడు వస్తున్నారు ఏంటనేది ఆ యాప్ ప్రజెంటేషన్, ఆ ప్రపోజల్ కూడా గవర్నమెంట్కి నేను సబ్మిట్ చేయబోతున్నాను. రేపు వెళ్తున్నా కదా, సార్తో కూడా మాట్లాడుతున్నాను, చేస్తున్నాం. ఇప్పుడు సీనియర్ ఆఫీసర్స్ కొంచెం రేపు నేను అది ప్రపోజల్.
అవును.